హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తిరుప్పావైలోని 7వ పాసురంలో ఆండాళ్ తల్లి ఇంకా నిద్రలేవని ఒక గోపికను ఇలా నిద్రలేపుతున్నారు. ఓయి నిద్రలో మునిగిపోయిన గోపిక, భరద్వాజ పక్షులు కీచుకీచుమంటూ చేస్తున్న శబ్దం నీకు వినిపించడం లేదా? ప్రభాతం వచ్చిందని తెలియచేసే ఆ కలకలం వినిపించడం లేదా? చూడు, సువాసనలతో నిండిన పూలతో అలంకరించిన గోపికలు తాము ధరించిన ఆభరణాలన్నీ ధ్వనించేటట్లుగా చేతులు తిప్పుతూ పెరుగు చిలుకుతున్నారు. ఆ శబ్దం కూడా నీకు వినిపించట్లేదా? నువ్వు మాకు నాయకురాలివి కదా, భాగవత విషయానుభవం తెలిసిన దానివి. ఇప్పుడు మన అదృష్టంగా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణుడిగా అవతరించారు. మన రక్షణ కోసం కేసి మొదలైన రాక్షసులందరినీ సంహరించి మన కష్టాలను పూర్తిగా తొలగించారు. అలాంటి భగవంతునికి కృతజ్ఞతతో మేమంతా ఆయన గుణగానం చేస్తూ ఉన్నాము. అయినా సరే ఈ ఆనందగానాన్ని వింటూనే నువ్వు ఇంకా నిద్రలోనే ఉన్నావా? ఈ దివ్య ఆనందంలో నువ్వు మునిగిపోతున్నావేమో. ఇక ఆలస్యం చేయకు గోపిక, లేచిరా, వ్రతాన్ని ఆచరించడానికి ఇంకెందుకు ఆలస్యము అని ఒక గోపికను ఆండాళ్ తల్లి ప్రేమతో భక్తితో లేపుతున్నారు. ఇది నిద్రలో ఉన్న గోపికను లేపడం మాత్రమే కాదు, మనలో ఉన్న ఆధ్యాత్మిక అలసత్వాన్ని తొలగించి భగవంతుని వైపు పిలిచే దైవ పిలుపు. మన జీవితం అంతా నిద్రలో ఉన్నట్టే గడుస్తోంది. శరీరం మేల్కొన్న మనసు, ఆత్మ ఇంకా అలసత్వంలోనే ఉన్నాయి. అలాంటి వేళ ప్రకృతి ముందుగా మేల్కొంటోంది. పక్షుల కిలకిలలు, ఉదయపు కలకలము, ఇవి బయట శబ్దాలు కాదు, మనలోంచి వచ్చే జాగరణ సంకేతాలు. భక్తితో ముందుకు నడిచిన కొందరు సద్గుణాల శబ్దంతో, ఆనంద గీతాలతో భగవంతుని వైపు అడుగులు వేస్తున్నారు. అది చూసినా విన్నా ఇంకా మనలోనే ఒక భాగం ఇంకొంచెం తర్వాత అంటూ నిద్రలోనే ఉండిపోతుంది. అందుకే ఆండాళ్ తల్లి ఒక వ్యక్తిని కాదు, మనలో జ్ఞానమున్న ఆత్మను పిలుస్తోంది. నీకు తెలుసు కదా, భగవంతుడు దూరంలో లేడు, మన అంతరంలోనే మన చైతన్యంలాగా అవతరించాడు. మన బాధలను, మన లోపలి మలినాలను అతనే తొలగిస్తున్నాడు. అలాంటి కృపను చూసి కూడా ఇంకా అలసత్వంలోనే ఉండాలా? ఇప్పుడు ఇది వినోదం కాదు, ఇది కాలక్షేపం కాదు, ఇది ఆత్మను మేల్కొల్పే సమయము. లేచిరా, భక్తి నియమము అంకిత భావంతో భగవంతునితో కలిసి నడిచే వ్రతంలోకి రా. ఇది నిద్రలేపే మాట కాదు, ఇది ఆత్మను లేపే దైవ పిలుపు. ఈ పాసురం మనలోని అజ్ఞాన నిద్రను తొలగించి జ్ఞానం వైపుగా తీసుకెళ్లే మేలుకొలుపు సందేశము. Thank you.